పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking is injurious to health. జాగ్రత్త.
Wow wow Suri, this unbeatable.
ఇలాంటి రేర్ దొరకడము.
మన తాతది, జలగనల తాతది. అబ్బా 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 బాబాయ్ మొత్తం పెద్ద తెంపే.
ఓకే, ఇప్పుడు ఇదే చెట్టు అనమాట.
Is this is okay?
ఇప్పుడు దీంతో ప్రారంభిద్దాము సంచులు వేయడము.
ఆ చక చక చాయ్ చాయ్ చక.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆ చక చక చాయ్ చాయ్ చాయ్.
కంగ్రాచులేషన్స్.
కాయలు ఎస్ఏ నో. ఓహో
ఇవి బాగున్నాయి ఇక్కడ. ఇలాంటిది ఎంకో బావా కెన్ని, నువ్వు బ్యాగ్ పెట్టేసి నువ్వు చెట్టు ఎక్కాల్సిన పని వచ్చింది నీకు.
Suri, is this okay?
Yeah yeah ఇలాంటివి బావా.
Yeah, పొద్దున్న తెచ్చింది వేరే సంచి, ఇది వేరే సంచి అండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది పార్ట్ 2.
కలర్ చేంజ్ అయింది చూడండి.
పడుకో కింద గుంజరు ఎట్లా తెంపాలి, ఒకరు గుంజాలి, ఒకరు పీకాలి
యాక్చువల్లీ ఇలానే తెంపడం ఇది.
అన్నమాట. సీతాఫలం ఇగో బాబు చూసారా, బాబుని చూపించండి.
చెట్టు ఇరిపోయిన చూడండి 1 జీబీ కోసం ఎంత కష్టపడుతున్నాడు.
Wow wow Suri, this unbeatable.
ఇలాంటి రేర్ దొరకడము, ఇది ఈ చెట్టుకు ఉండడం చాలా చాలా కష్టము.
ఈ బ్రీడ్ దొరకదు నీకు, ఆకులతో దొరకడం కష్టం.
ఇది ఏంట్రా అయితే?
ఇగో పిడుగు పడితే ఎలా ఉంటుందో చూసారా? ఇగో.
Like, share and subscribe.